అందరికీ వందనాలు. Vision QT Fellowship YouTube ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ స్వాగతం. మీరందరూ బాగున్నారు కదండి. మనము మొదటి దినవృత్తాంతముల గ్రంథం నుంచి ధ్యానం చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్యభాగం ఏమనగా మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒకటి వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలిసి ఒకటి రెండు వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. గోత్రముల పెద్దలను, వంతుల చొప్పున రాజునకు సేవ చేయు అధిపతులను, సహస్రాధిపతులను, శతాధిపతులను, రాజునకును రాజు కుమారులకును కలిగి ఉన్న యావత్తు చిరాస్తి మీదను స్థి స్థిరాస్తి మీదను ఉన్న అధిపతులను, అనగా ఇశ్రాయేలీల పెద్దలందరినీ రాజునొద్దనున్న పరివారమును, పరాక్రమశాలును, సేవ సంబంధులైన పరాక్రమశాలునందరినీ రాజుకు దావీదు యెరూషలేమునందు సమకూర్చెను. అప్పుడు రాజైన దావీదు లేచి నిలబడి ఇలాగ సెలవిచ్చెను: నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి. యెహోవా నిబా నిబంధన మందసమునకును మన దేవుని పాదపీఠమునకును విశ్రమ స్థానముగా ఉండుటకు ఒక మందిరము కట్టించవలనని నేను నా హృదయమందు నిశ్చయం చేసుకొని సమస్తము సిద్ధపరచితిని. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా స్వచ్ఛమైన హృదయంతో మరియు సంతోషకరమైన ఆత్మతో అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం రాసుకోవాలి. ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే దావీదు తర్వాత సొలొమోను అధికారికంగా సింహాసనాన్ని అధిష్ఠించాడు మరియు ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించమని ఆదేశించాడు. ఇశ్రాయేలు శత్రువులపై దావీదు సాధించిన విజయముల ద్వారా స్థిరపడిన ఈ శాంతి సమయంలో ఆలయాన్ని నిర్మించడమే సొలొమోను పిలుపు. దేవుడు వాగ్దానం చేసిన ఆశీర్వాదాలను ఆస్వాదించడానికి కీలకం దేవుని ఆజ్ఞలను పాటించడమేనని దావీదు ప్రజలకు మరియు సొలొమోనుకు తిరిగి గుర్తు చేశాడు. ఆలయ నిర్మాణానికి ప్రణాళికలను అందిస్తూ సొలొమోనును ప్రోత్సహించాడు. ఇవి ఈ విషయాలు మనం ఇక్కడ సారాంశంగా చూడగలుగుతున్నాం.
ఈ వాక్య భాగం ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. నాలుగు నుంచి పది వచనాలు, ఇరవయో వచనం. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి తన హృదయాన్ని అనుసరించే వారిని ఎన్నుకుంటాడు. ఎంత గొప్ప దేవుడండి! ఆయన హృదయమును ఎరిగిన వారిని తన చిత్తాన్ని నెరవేర్చడానికి ఎన్నుకుంటాడు కదండి. ఇక్కడ ఈ విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. బైబిల్లో ఉన్న సేవకులందరూ కూడా దేవుడు ఎన్నుకున్నాడంటే ఆయన చిత్తాన్ని చేయడానికి వారు ఎంతగా ప్రయాసపడ్డారో అలాంటి వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన వారిని ఎన్నుకోవడమే కాకుండా ఆయన పని పూర్తయ్యే వరకు వారితో పాటు ఉంటాడు. మార్గంలో అవసరమైన బలాన్ని అందిస్తాడు. మనం భయపడక మరియు నిరుత్సాహపడకుండా మన పరలోకపు తండ్రి మనతో ఉన్నాడని తెలుసుకొని విశ్వాసంతో నడుచుకుందాం. ఎంత గొప్ప విషయం ఈరోజు మనం చూడగలుగుతాం. ఎవరైతే ఆయన చిత్తాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాడో వారితో చివరి వరకు ఉంటాడు, వారిని ప్రోత్సహిస్తాడు, వారిని బలపరిచే దేవుడు. కనుక ఈరోజు మనల్ని మనం పరీక్ష చేసుకొని ఆయన చిత్తాన్ని చేయడానికి మనము ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలి. ఈ వాక్య భాగమును ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఆరు నుంచి పది వచనాలు. ఇశ్రాయేలు ఆశీర్వాదము సొలొమోను నిర్మించబోయే భౌతిక ఆలయంపై కాదు, దేవుని ఆజ్ఞలను పాటించడంలో వారి విశ్వాసంపై ఆధారపడి ఉంది. భౌతిక ఆలయము రాకముందే దావీదు దేవునికి విధేయత చూపాడు. కాబట్టి అతను ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. మనము చాలా పని కలిగి ఉన్నామని లేదా పనిపై దృష్టి కేంద్రీకరించామని చెబుతూ దేవుని ఆజ్ఞలను పాటించకుండా మనం ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ముఖ్యంగా మనము ఆయనకు సేవ చేస్తున్నప్పుడు మనం దేవుని ఆజ్ఞలను పాటించడంలో మరింత శ్రద్ధ వహించాలి కదండి. దేవుని బిడ్డలుగా ఆయన ఆజ్ఞలను పాటించడానికి శ్రద్ధ చూపించాలి, వాటిని నిర్లక్ష్యం చేయకూడదు అనే విషయాన్ని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. సేవకులుగా, దేవుని బిడ్డలుగా ఈరోజు విషయాన్ని ఆలోచన చేద్దాం, పరీక్షించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు, నీ సత్యమును బట్టి వందనాలు. అవునైనా నీ వాక్యమును శ్రద్ధగా పాటించే శక్తి బలము దయచేయండి. వాక్యం పెట్టిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. అందరినీ మీ చేతికి అప్పచెప్పండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, ఇప్పటి వరకు దేవుని వాక్యం ఓపికగా విన్నారు, దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండుగాక. ఆమేన్.